ఆ, వంశీ మేము అందరం కొ- కొంత కొంతమంది బ్యాచ్ ముందు ఉండేవాళ్ళం అన్న. సినిమా చేస్తామని తెలుసు, ఖచ్చితంగా సినిమా చేస్తాం, ఎక్కడ వరకు చేస్తామని తెలుసు, ఇంత బాగా చేస్తామని ఈవిడ దగ్గర చేస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఆ, ఖచ్చితంగా మేము niharika కి thanks అయితే చెప్పుకోను అనుకోవట్లేదు అసలు, ఎందుకంటే మాకు ఆ రుణం ఉండిపోవాలి. ఆ, ఇంత పెద్దగా చేస్తుంది, గ్రాండ్గా చేస్తామని అసలు అనుకోలేదన్న. ఇంకోటి ఏంటంటే అంతకుముందు మీరు ఒక మాట అన్నారు, నేను అది అడుగు చెప్దాం అనుకున్నా. మీ అందరూ అంత వెయిట్ తగ్గి చాలా కష్టపడ్డారు, మాకు వేరే అవకాశాలు లేవన్నా, వేరే సినిమా లేవన్నా, ఎవడు అవకాశం ఇవ్వాల
ఇది ఫస్ట్ ఛాన్స్, ఇప్పుడు కష్టపడాలి, లాస్ట్ ఛాన్స్ కాకుండా ఉంటుంది.
తప్ప. అదన్నా ఒకటి.
బై the way, director గారికి thank you చెప్పాలి. ఎందుకంటే చేంజ్ ఓవర్ అంటే మీసాలు తీయడం, హెయిర్ స్టైల్ మార్చడం కాకుండా వెయిట్ కూడా అని చెప్పి ఆలోచించారు. అది కాక దానికి తగ్గట్టు ప్రొడక్షన్ కూడా చాలా బాగా మాకు కోఆపరేట్ చేశారు. ప్రోటీన్ పౌడర్ అంటే ప్రోటీన్ పౌడర్, డైట్ అంటే డైట్, ఏది ఏది కావాలంటే అది మాకు సప్లై చేశారు.
అందులో కొన్ని మిస్ అయ్యాను, ప్రోటీన్ పౌడర్లు కొన్ని మిస్ అయ్యాను.
ప్రోటీన్ ప్రోటీన్ పౌడర్ ఆయన ఒక్కటి తీసుకోలేదు, మిగతా వాళ్ళందరూ తీసుకున్నారు.
అంటే now when you actually see movies where heroes go and play a college student or something, they just have a different haircut and they don't have mustache.
Different haircut, mustache mustache ఉంటుంది.
Mustache, beard ఉండదు, just a different haircut.
అవును.
But we wanted ఎంత ఎంత బిలీవబుల్గా ఉండాలి అని ఆయన నమ్మారంటే డైరెక్టర్, that he's like ఎంత ల్యాంకీగా ఉంటారు, పద్దెనిమిది ఏళ్ళ క్రికెట్లు ఆడుతూ ట్యాన్ అయిపోయి, they'll be like that.
Yeah, we all did that. అవునవును అవును. yes.
So ఆ న్యాచురాలిటీ తీసుకొచ్చారు అని నేనైతే అనుకుంటున్నాను.
నైస్.